Tollywood star hero power star Pawan Kalyan గారి స్టార్డమ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కేవలం తెలుగు రాష్ట్రాలనే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న నటీనటుల్లో ఏ హీరోకి లేని ఫ్యాన్ ఫాలోయింగ్, ఆ బేస్ మన పవన్ కళ్యాణ్ గారికి సొంతమని చెప్పుకోవచ్చు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan ఎంట్రీ గురించి చాలా నుంచి వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఇకపోతే మేజర్ సినిమా టైంలో ఇలాంటి రూమర్లు క్రియేట్ చేశారు. ఆ గాసిప్ వార్తల మీద ఆయన తల్లి రేణుదేశాయ్ కూడా ఫైర్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఒక వీడియోని అభిమానులు వైరల్ చేస్తూ ఉన్నారు. akira nandan ఓజీ షూటింగ్లో ఉన్నాడని, ఇలా ఫైటింగ్ చేస్తున్నాడంటూ అభిమానులు వీడియోని షేర్ చేసిన విషయం విదితమే. ఇందులో ఉన్నది akira nandan అని కొందరు నమ్ముతూ ఉన్నారు. akira nandan కాదని ఇంకొందరు కామెంట్లు చేస్తున్న విషయం తెలిసిందే. ఇక akira nandan సినిమా ఎంట్రీ గురించి ఇప్పటికే సెలబ్రిటీలు స్పందించగా తాజాగా రైటర్ Vijayendra Prasad గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, టాలీవుడ్ ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ బేస్ గురించి నాకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలతో బిజీగా ఉండా పవన్ కళ్యాణ్ గారి సినిమాల కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. తర్వాత తరాల కోసం పవన్ కళ్యాణ్ గారి కొడుకు కూడా సినిమాలోకి రావాలి. akira nandan కోసం ఒక భారీ కథ నేను సిద్ధం చేశాను. ఆయన ఒప్పుకుంటే టాలీవుడ్కి మరో జూనియర్ పవర్ స్టార్ వస్తున్నాడంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Vijayendra Prasad గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమాలో షూటింగ్ కోసం ఇప్పటికే akira nandan వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.